విద్యార్థిని విద్యార్థులకు స్వాగతం, సుస్వాగతం. పోలీస్ కావాలనే కలలు కనేటటువంటి విద్యార్థుల యొక్క కలలను సాకారం చేయటానికి shyam institute ఎప్పుడూ కూడా సిద్ధంగానే ఉంటుంది. గెలవాలి అనే తపన మీలో ఉంటే గెలిపించే ప్రణాళిక మా దగ్గర ఉంది. గెలవగలను అనే పట్టుదల మీలో ఉంటే ఆ పట్టుదలకు ప్రేరణ ఇచ్చే ధైర్యం మా దగ్గర ఉంది. చదివేటటువంటి శక్తి మీ దగ్గర ఉంటే ఆ శక్తిని ప్రణాళికాయుతంగా ఎలా ఉపయోగించాలో కావలసినటువంటి సరంజామా మా దగ్గర ఉంది. రండి, మీరు కలలు కనేటటువంటి పోలీసు ఉద్యోగం ఏదైతే ఉందో దాన్ని సాధించుకోండి. ఇక్కడ ఉద్యోగాల వ్యవసాయం చేయబడుతూ ఉంటుంది. మేం పండిస్తూ ఉంటాం ప్రతి సంవత్సరం కొన్ని వేల మంది పోలీసు ఉద్యోగులను. ఆ పంటలో మీరు కూడా ఫలితం కావాలి అంటే ధైర్యంతో అడుగు పెట్టండి, పోలీసులుగా తిరిగి వెళ్ళండి. ఇప్పుడు shyam institute డిసెంబర్ 2వ తారీఖున ఆఫ్లైన్ బ్యాచ్ని తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలలో ప్రారంభించడం జరుగుతుంది. మీకు అనిపిస్తుంది, ఎంత తక్కువ సమయంలో 52 రోజులలో మనం విజయం సాధించగలమా అని చెప్పి. గత నోటిఫికేషన్లో 32 రోజుల్లో కూడా మేము సిలబస్ కంప్లీట్ చేసి ఉద్యోగాలు సాధించేటటువంటి ప్రణాళిక మా దగ్గర ఉంది. 2022లో ssc gd లో 60 రోజుల పటిష్ట ప్రణాళికను ప్రవేశపెట్టి 60 రోజులలో సిలబస్ కంప్లీట్ చేసి మోడల్ టెస్టులు పెట్టి వారికి 72% మంది ఆ బ్యాచ్లో ఉద్యోగాలు సాధించడం జరిగింది. సో దానితో పోల్చుకుంటే 52 రోజులలో మిమ్మల్ని గెలిపించడం పెద్ద కష్టమైనటువంటి పని కాదు. అయితే గెలవాలనే తపన మీలో ఉండాలి, గెలుస్తామనే నమ్మకాన్ని మేము కల్పిస్తాం. మీరు చదివేటటువంటి ధైర్యాన్ని మీరు చేస్తే ఏం చదవాలో మేము చెబుతాం, ఎలా చదవాలో మేము చెబుతాం, ఎలా గెలవాలో మేము చెబుతాం. మీలాగే అమాయకంగా శ్యామ్ ఇనిస్టిట్యూట్లో అడుగుపెట్టి, భయం భయంతో శ్యామ్ ఇనిస్టిట్యూట్లో అడుగుపెట్టి ధైర్యంతో విజయాలు సాధించినటువంటి ఎంతోమంది విద్యార్థులు ఇక్కడున్నారు. ఒక్కసారి వారిని చూడండి. ssc gd లో shyam institute అద్భుతమైనటువంటి ఫలితాలను సాధించింది. ఈ ఫలితాలలో, ఈ ఫోటోలలో మీ వీధి విద్యార్థి ఉన్నాడో, మీ ప్రక్క ఊరి విద్యార్థి ఉన్నాడో, మరి మీ ఫోటో కూడా ఇలాంటి విజేతల జాబితాలో రావాలి అంటే రండి, మీరు కూడా గెలవటానికి మేము పునాదులు వేస్తాం, విజయపు భవనాన్ని నిర్మిస్తాం. గత పోలీస్ రిక్రూట్మెంట్లలో జిల్లాల వారీగా విజయం సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థుల యొక్క వివరాలండి. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, కృష్ణా, తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో జిల్లాల వారీగా మా విద్యార్థుల యొక్క ఫోటోలు ఇవి. కేవలం కొద్ది మంది ఫోటోలు మాత్రమే ఇక్కడ పెట్టడం జరిగింది. సో టాపర్స్ యొక్క ఫోటోలు మాత్రమే ఇక్కడ పెట్టడం జరిగింది. వీరితో పాటు కొన్ని వందల మంది లాస్ట్ నోటిఫికేషన్లో విజయం సాధించడం జరిగింది. జోనల్ వారీగా టాపర్స్, ఒక్కొక్క జోను శ్రీకాకుళం, విజయనగరం వీటిల్లో టాపర్స్గా ఉన్నటువంటి వాళ్ళు లాస్ట్ టైం మనకి తెలంగాణ ఎస్ఐ స్టేట్ ఫస్ట్ వచ్చిందండి. అదేవిధంగా ఈ యొక్క constable ఏదైతే ఉందో constable లో జోన్ ఫస్ట్లు రావడం జరిగింది, ఎస్ఐలో జోన్ ఫస్ట్లు రావడం జరిగింది. సో ఈ విధంగా అబ్బాయిలు అమ్మాయిలలో టాప్ ర్యాంకులన్నీ కూడా మనమే సాధించటము అనేటటువంటిది జరిగింది. 2019 తెలంగాణ ఎస్ఐ స్టేట్ ఫస్ట్ అప్పల సూరండి. 2017 APSI state first T Sudheer. So వీళ్ళందరూ కూడా చాలా సామాన్యంగా శ్యామ్ ఇన్స్టిట్యూట్లో అడుగుపెట్టారు. వాళ్ళల్లో ఉన్నటువంటి బలహీనతలను తొలగించి వాళ్ళ బలాలను పెంచి వారి యొక్క శక్తి సామర్థ్యాలను ప్రణాళికాయుతంగా ఎలా వినియోగించుకోవాలో చెప్పి అతి తక్కువ సమయంలో అత్యుత్తమ ఫలితాలను తీసుకురావటం అనేటటువంటిది జరిగింది. shyam institute యొక్క మెటీరియల్ రాష్ట్ర స్థాయిలో స్టాండర్డ్ మెటీరియల్. ఈ మెటీరియల్ నుంచే మొన్న తెలంగాణలో జరిగినటువంటి పరీక్షల్లో కూడా దాదాపు 84% బిట్లు రావటం అనేటటువంటిది జరిగింది. దీనిని బట్టి మీకు అర్థమవుతుంది ఏ స్థాయిలో మన మెటీరియల్ ఉంటుంది అని చెప్పి. ఏపీ తెలంగాణలలో అత్యంత స్టాండర్డ్ మెటీరియల్ని మనం తయారు చేయటం, మనం రూపొందించటము అనేటటువంటిది జరుగుతుంది. సో కాబట్టి మనకి ఉండేటటువంటి ఇంత అద్భుతమైన మెటీరియల్, అద్భుతమైనటువంటి ఫ్యాకల్టీ, శ్యామ్ సార్ యొక్క అద్భుతమైనటువంటి విజన్, ప్రణాళిక వల్లే ఈ విజయాలు సాధ్యమవుతున్నాయి. కనుక విద్యార్థులారా, డిసెంబర్ 2వ తారీఖున ప్రారంభమయ్యే ఈ బ్యాచ్లో మీరు కూడా జాయిన్ అవ్వండి. మీరు కలలు కనేటటువంటి పోలీస్ ఉద్యోగాన్ని సాధించుకోండి. Thank you.